నిజమైన పౌరులైతే, నిజమైన మగాళ్ళైతే ప్యాంట్ ఇప్పేది కాదా? మీ ప్యాంట్ ఇప్పి చూసుకొని మీకు లోపల ఏముందో అది చూసుకున్న తర్వాత మీ అటాక్ చేయండి. కొజ్జా నా కొడుకులు గతి లేకుండా మనం హిందూ ముస్లిం ఐక్యతగా స్వతంత్రాన్ని సాధించి వాళ్ళకి భిక్షగా దేశం ఇస్తే.
భారతదేశంలో మానవత్వం ఉన్న ప్రతి వ్యక్తి, మనసున్న ప్రతి వ్యక్తి, హృదయం ఉన్న ప్రతి వ్యక్తి ఖండించాల్సిన విషయం ఇది.
కావాలి అతని భార్య నన్ను కూడా చంపేయండి, నా భర్తనే కాదన్నాడు, మీ కాళ్ళు పట్టుకుంటే మీరు పోయి మోడీకి చెప్పు అన్నారు. రేయ్, మీకు తెలియదు మోడీ అంటే. మేము పార్టీలకి ఇక్కడ లేదు. ఇప్పుడు ఈ పహల్గామా ఎప్పుడైతే దాడి జరిగిందో ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు ఏకమై ప్రతి పౌరుడు కూడా యుద్ధం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా ప్రధానమంత్రి మోడీ గారు సైన్యం సాలకపోతే ప్రతి ఒక్క పౌరుని కూడా ఇంటికి ఒక పౌరుడు మేము యుద్ధానికి పోయేదానికి సిద్ధంగా ఉన్నాం. మెచ్చుకు వచ్చిన లష్కరే తోయిబా కానీ, ఐఎస్ఐ తీవ్రవాదులు కానీ, ఉగ్రవాదులు కానీ, మీరు నిజంగా మీ అబ్బా అమ్మలకి పుట్టిన వాళ్ళైతే, మీరు నిజంగా ఒక నీతి నిజాయితీ కలిగినట్టు వాళ్ళే అయితే ధైర్యంగా మీరు ప్రతిసారి కూడా సైనికుల మీద జరిగినా ఇట్లా ప్రజల మీద జరిగినా దొంగ చాటుగా దెబ్బ కొట్టడం తప్ప మీరు నేరుగా వచ్చి ఎప్పుడైనా కూడా అటాక్ చేసినటువంటి చరిత్ర మీకు ఉందా అని అడుగుతా ఉన్నాం.
ఇలాంటి పాకిస్తాన్ దుర్మార్గుడు వేస్ట్ నా కొడుకులు, ఇరే మీరందరూ కూడా ఒక ఇండియాని చూసి నేర్చుకోండిరా. ఇక్కడ అన్ని మతాలు, అన్ని కులాలు అందరూ కూడా బంధుత్వాలు కలుపుకొని, వాడు ముస్లిం అయినా మామ అంటాడు, హిందూ అయినా బామర్ది అని ఆ బంధుత్వం కలుపుకొని మాట్లాడే విధానం భారతదేశంలో ఉందిరా. ముట్టాలు ముండా కొడుకల్లారా, ఈరోజు ఒకటి చెప్తా ఉన్నా, మా భారతదేశం అంటే మాకు చాలా గౌరవం, గొప్పది. ఈరోజు గర్వంగా చెప్పొచ్చు, మేము ఇండియన్ ముస్లిం అని కూడా గర్వంగా కూడా చెప్పుకుంటాం. ఎందుకంటే
ముఖ్యంగా పెహల్గావ్ కానీ కాశ్మీర్ కానీ ఇవంతా కూడా భారతదేశంలో అందమైన ప్రదేశాలు. కానీ అక్కడ ఎటువంటి బ్రతుకు తెరువు లేకుండా చేసి వాళ్ళని ప్రభుత్వానికి వ్యతిరేకముగా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇన్ని దినాలు.
టెర్రరిజం నశించాలి, వాళ్ళ అంతం చూడాలి, భారతదేశం వర్ధిల్లాలి, పాకిస్తాన్ ముర్దాబాద్.
ఉంది. ఇటువంటి సందర్భంలో మన ఐక్యతను దెబ్బతీసేదాని కోసం ఆ ఉగ్రవాదుల పేరుతో పాకిస్తాన్ చేస్తున్నటువంటి చర్యల్ని కేంద్ర ప్రభుత్వం ఏ పరిస్థితుల్లో కానీ శాంతియుతం అనే పదంని పక్కకు పెట్టి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని.
ఇంకోసారి ఇటువైపు చూడాలంటే వణుకు పుట్టాలి. వేట మామూలుగా ఉండకూడదు. ఇంకోసారి ఇటువైపు చూడాలంటే, ఇంకోసారి ఇటువైపు చూడాలంటే వేట, వేట.
జై భారత్ మాతా కీ జై! జై భారత్ మాతా కీ!
మాతా కీ! భారత్ మాతా కీ!
పాకిస్తాన్! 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 ఉగ్రవాదం! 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 పాకిస్తాన్! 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 ఉగ్రవాదం! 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 పాకిస్తాన్! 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 ఉగ్రవాదం! ఉగ్రవాదం!
భారత్ మాతా కీ! ఉగ్రవాదం! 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 టెర్రరిస్టులను ఏరివేయాలి! టెర్రరిస్టులను ఏరివేయాలి! టెర్రరిస్టులను! టెర్రరిస్టులను! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! ఉగ్రవాదులను! ఉగ్రవాదులను!
बोलो भारत माता की! बोलो भारत माता की! ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మనకందరికీ తెలిసిన విషయంలే. ప్రపంచంలో భారతదేశానికి కానీ, భారత రాజ్యాంగానికి కానీ ఒక ప్రత్యేక గుర్తింపు అనేది ఉంది. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతి పెద్ద రాజ్యాంగం. భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచే ప్రక్రియలో భాగంగా కొందరు ముష్కరులు, ఉగ్రవాదులు, పాకిస్తాన్ తీవ్రవాదులు భారతదేశంలో అల్లర్లు సృష్టించేదానికి ఉగ్రవాదులుగా తయారై దాదాపు 30 మందిని టూరిస్టుల్ని పొట్టన పెట్టుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ విషయాన్ని భారతదేశంలో మానవత్వం ఉన్న ప్రతి వ్యక్తి, మనసున్న ప్రతి వ్యక్తి, హృదయం ఉన్న ప్రతి వ్యక్తి ఖండించాల్సిన విషయం ఇది. కాబట్టి మిగతా ప్రతి సమాజంలో, భారతదేశంలో నివాసం ఉన్న ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగానికి కట్టుబడి, భారతదేశానికి కట్టుబడి ఈ సంఘటనపై ప్రతి ఒక్కరు గళమెత్తాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే నిన్న మొన్న పత్రికల్లో చూసాం, మీడియాలో చూసాం, చిన్న పిల్లల్ని
తన భార్యని, అంటే భార్య బిడ్డల్ని పక్కన పెట్టి ఉగ్రవాదులు మానవత్వం లేకుండా పిశాచిగా క్రూరంగా పక్కన పెట్టి కాల్చడం, వాళ్ళు వీధిన పడ్డారు. భార్యని పక్కన పెట్టి కాల్చేసి, మరి మీ ఆధార్ కార్డు చూడండి, మీ ప్యాంట్ ఇప్పండి అనేది దారుణమైన. అసలు భారతదేశంలో ఇలాంటి సంఘటన ఇంతవరకు జరగలేదు. ఇలాంటి సంఘటన ప్రతి ఒక్కరూ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన సమయంగా.
నిజమైన పౌరులైతే, నిజమైన మగాళ్ళైతే ప్యాంట్ ఇప్పేది కాదా? మీ ప్యాంట్ ఇప్పి చూసుకొని మీకు లోపల ఏముందో అది చూసుకున్న తర్వాత మీ అటాక్ చేయండి. కొజ్జా నా కొడుకులు గతి లేకుండా మనం హిందూ ముస్లిం ఐక్యతగా స్వతంత్రాన్ని సాధించి వాళ్ళకి భిక్షగా దేశం ఇస్తే ఆ భిక్షలో వాళ్ళు బతకకుండా ఇవాళ మా దేశం పైన దాడి చేసి మా పౌరులను చంపిన వాళ్ళు మగాళ్ళని అనుకుంటున్నారా? వాళ్ళు మగాళ్ళు కాదు, వాళ్ళు కొజ్జాలు, వాళ్ళు కొజ్జాలు. ఈ భారతదేశ చరిత్రలో ఈ విధంగా ఎప్పుడు జరగలేదు. ఈ విధంగా జరిగింది కాబట్టి ఇంకొకసారి వాళ్ళు మా దేశం వైపు తిరిగి చూడాలంటే వణుకు పుట్టాలని చెప్పేసి నేను ప్రస్తుత ప్రభుత్వాన్ని ఆ విధంగా వాళ్ళపై యాక్షన్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ భారతదేశ ఐక్యతను దెబ్బతీసే విధంగా ఎవరు ప్రయత్నించినా వారందరినీ ఈ రోజు అందరూ కలిసికట్టుగా ఏ విధంగా సమాధానం చెప్తున్నారో అదే విధంగా సమాధానం చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్తే, జై హింద్.
యావత్ భారతదేశం దిగ్భ్రాంతి చెందుతున్నటువంటి సమయంలో పర్యాటకులు పహల్గామాకి వెళ్ళి వాళ్ళు విహారయాత్ర చేస్తున్నటువంటి సమయంలో కొంతమంది తీవ్రవాదులు, ఉగ్రవాదులు అనబడేటువంటి పాకిస్తాన్కి సంబంధించినటువంటి వారు నిరాధారంగా వారి మీద కాల్పులు జరపడం, దీన్ని యావత్ భారతదేశంలో ఉన్నటువంటి హిందూ, ముస్లిం, మైనారిటీ, క్రిస్టియన్ అన్ని సంఘాలు, అన్ని కులాల వారు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంటాం. ఎందుకంటే భారతదేశం అంటేనే అన్ని కులాలను కలుపుకొని తల్లి ఒడిలో గర్భంలో పెట్టుకొని పెంచేటువంటి భారత మాత బిడ్డలంగా ఈ భారతదేశంలో మేమంతా కూడా తలెత్తుకొని గర్వంగా తిరుగుతూ ఉన్నామంటే ఈ భారత మాత పెట్టిన భిక్ష వల్లనే అని చెప్పి ఆ హిందువులైనా, ముస్లింలైనా, క్రిస్టియన్లైనా కూడా ఎక్కడా కూడా ఇక్కడ కుల మతాలకు అతీతంగా, కుల మతాలు అనేవి లేకుండా మన అన్యోన్యంగా అన్నదమ్ముల్లాగా బతికేటువంటి ఈ భారతదేశంలోకి చొచ్చుకు వచ్చిన లష్కరే తోయిబా కానీ, ఐఎస్ఐ తీవ్రవాదులు కానీ, ఉగ్రవాదులు కానీ, మీరు నిజంగా మీ అబ్బా అమ్మలకి పుట్టిన వాళ్ళైతే, మీరు నిజంగా ఒక నీతి నిజాయితీ కలిగినట్టు వాళ్ళే అయితే ధైర్యంగా మీరు ప్రతిసారి కూడా సైనికుల మీద జరిగినా, ఇట్లా ప్రజల మీద జరిగినా దొంగ చాటుగా దెబ్బ కొట్టడం తప్ప మీరు నేరుగా వచ్చి ఎప్పుడైనా కూడా అటాక్ చేసినట్టు చరిత్ర మీకు ఉందే అని అడుగుతా ఉన్నాం.
మీరు ఒకటే ఒకటి, మీరు నిజంగా మగవాళ్ళు అయితే, మీలో ప్రవహించే రక్తమే అయితే, మీరు నిజంగా నీతి నిజాయితీ పరులే అయితే, మీ దేశం కోసం పాకిస్తాన్ కోసం పోరాడే నీచమైన నికృష్టమైన నా కొడుకులైతే ధైర్యంగా రాండి. దొంగచాటుగా వచ్చి ఏదో విహారయాత్రకు వచ్చినటువంటి వారి మీద దాడి చేసి అన్యాయంగా చంపేసి 26 మందిలో ఒక నేవీ అధికారి ఉన్నారు. అతనికి 16వ తేదీన పెళ్లి 10 రోజులైంది. అతని భార్య ఏడుపు ఈ మీ పాకిస్తాన్కి వినపడదా అని అడుగుతూ ఉన్నాం. ఒక కావలి ఈ ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఒక కావలి అతని భార్య నన్ను కూడా చంపేయండి, నా భర్తనే కాదన్నాడు, మీ కాళ్ళు పట్టుకుంటే మీరు పోయి మోడీకి చెప్పు అన్నారు. రే మీకు తెలియదు మోడీ అంటే, మేము పార్టీలకి ఇక్కడ లేదు. ఇప్పుడు ఈ పహల్గామా ఎప్పుడైతే దాడి జరిగిందో ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు ఏకమై ప్రతి పౌరుడు కూడా యుద్ధం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా ప్రధానమంత్రి మోడీ గారు సైన్యం సాలకపోతే ప్రతి ఒక్క పౌరుని కూడా ఇంటికి ఒక పౌరుడు మేము యుద్ధానికి పోయేదానికి సిద్ధంగా ఉన్నాం. మేము కన్ను ఎర్రగా చేస్తే పాకిస్తాన్ నేల మట్టమైపోతుందని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మీరు తప్పు చేసేది ప్రతిసారి తప్పు చేయడమే కాకుండా ఎక్కడ బాంబు బ్లాస్ట్ జరిగినా, ఎక్కడ మీరు బాంబులు వేసినా మళ్ళా వాళ్ళందరూ ఎక్కడ ఉంటారంటే పాకిస్తాన్లోనే ఉంటారు. పాకిస్తాన్ మీరే వాళ్ళకి ఆశ్రయం ఇస్తారు. మళ్ళా కూడా ఐక్యరాజ్య సమితి దగ్గరికి వస్తారు, మాకు సంబంధం లేదంటారు. నిజంగా చెప్తా ఉన్నాం, ఈరోజు మీరు చేసినటువంటి పిరికి బంద చర్యకు నిదర్శనంగా ధైర్యంగా ఈ దేశ ప్రధానమంత్రి ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయానికి ఈ భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం అన్ని కులాల సంఘాలు అందరూ కూడా ఏకమై పాకిస్తాన్ మీద యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారాలు. నిన్నటి రోజు జరిగిన సంఘటన, కాశ్మీర్లో జరిగిన సంఘటన చూస్తే ఒక తల్లిని పోగొట్టుకున్న కూతురు, భర్తని పోగొట్టుకున్న భార్య, ఇలా ఎంతోమంది కుటుంబాలకు విషాద గాథగా మిగిలిచిన ఇలాంటి పాకిస్తాన్ దుర్మార్గుడు వేసిన కొడుకులు, ఇరే మీరందరూ కూడా ఒక ఇండియాని చూసి నేర్చుకోండిరా. ఇక్కడ అన్ని మతాలు, అన్ని కులాలు అందరూ కూడా బంధుత్వాలు కలుపుకొని, వాడు ముస్లిం అయినా మామ అంటాడు, హిందూ అయినా బామర్ది అని ఆ బంధుత్వం కలుపుకొని మాట్లాడే విధానం భారతదేశంలో ఉందిరా. ముట్టాలు ముండా కొడుకల్లారా, ఈరోజు ఒకటి చెప్తా ఉన్నా, మా భారతదేశం అంటే మాకు చాలా గౌరవం, గొప్పది. ఈరోజు గర్వంగా చెప్పచ్చు, మేము ఇండియన్ ముస్లిం అని కూడా గర్వంగా కూడా చెప్పుకుంటాం. ఎందుకంటే ఈ ఐక్యత భావం ఏ దేశంలో కూడా ఎక్కడ కూడా ఉండొచ్చు. చూడు, అమెరికాలో వాళ్ళ వాళ్ళ కంట్రీస్లో వాళ్ళ వాళ్ళ దేశాల్లో వాళ్ళ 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 ఇది ఉండొచ్చు. కానీ మా దేశంలో మాత్రం అన్ని మతాలు, అన్ని కులాలు అందరూ కలిసిమెలిసి ఉండే దేశం మీద కొజ్జానా కొడుకుల్లాగా మీరు దాడి చేయడం, అది కూడా అమాయక ప్రజల మీద. ఏమి పాపం చేశారా వాళ్ళు? వాళ్ళు వచ్చింది ఆడ తిరిగేదానికి, ఏదో పెళ్ళైన కొత్తలో వాళ్ళు తిరిగేదానికి పోయినారు, ఏదో హాలిడేస్ అని చెప్పేసి తిరిగేదానికి పోయినారు. అలాంటి వాళ్ళని మీరు దరిద్రం ఉండా కొడకలరా. ఏ మతంలో అయినా, ఏ కులంలో అయినా, ఏ మతంలో అయినా రాసినారా? ఒక మనిషిని చంపమని రాసినారా? మీలాంటి నా కొడుకుల కోసం యావత్ ప్రపంచంలోనే సిగ్గుచేటుగా సిగ్గుగత్తలో ఉంచుకునే ముస్లింలు కూడా ఉన్నారా? మారండ్రా నా కొడకల్లరా, మారండ్రా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
చేయాలి. మనము పౌర హక్కుల గురించి నినాదిస్తున్నాము, కానీ పౌరుని యొక్క విధులు మనలోనే కొన్ని ఉగ్రముఖులు ఉంటాయి. దాన్ని తుతుముట్టించాలంటే మన పౌరుని యొక్క విధులు కూడా మనం నిర్వర్తిస్తూ మనలో ఉండే కొత్త వ్యక్తులు ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు మనమే నిఘా వేసి సంబంధిత అధికారులను తెలియజేసి ఈ టెర్రరిస్టులు స్లీపర్స్ ముఠా అంటారు. ఆ స్లీపర్స్ ముఠా అక్కడ ఉగ్రవాదం ఉండే చోట ఉంటారు. ఈ మాది మన పోటీ ప్రదేశాల్లో నిద్రపోతూ ఇక్కడ ఉంటారు. కాబట్టి మనం కూడా ప్రజలు అప్రమత్తమై కొత్త వ్యక్తులు ఎవరు వచ్చినా సంబంధిత అధికారులు తెలిపేసి కొత్త వ్యక్తులు వచ్చిన వాళ్ళని ఏరివేయాలి, ఇమీడియట్ గా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి, టెర్రరిజం నశించాలి, వాళ్ళ అంతం చూడాలి, భారతదేశం వర్ధిల్లాలి, పాకిస్తాన్ ముర్దాబాద్.
ఏదో భారతదేశం గవర్నమెంట్ తప్పకుండా చర్య తీసుకుంటుంది, వీళ్ళు ఒకసారి చేస్తే ఇమ్మీడియట్ గా రారు, మనం పోవచ్చని మళ్ళా నేను అందరికీ నచ్చ చెప్పి మేము పెహల్గాంకి పోయి అక్కడి నుంచి అట్లే అమర్నాథ్కి వెళ్ళొచ్చినాం. ఈ పెహల్గావ్ అనేది అమర్నాథ్కి పోయే హిమాలయాలకి ఫుట్ స్టెప్, లాస్ట్ స్టాపింగ్ వచ్చి పెహల్గావ్లో. కాబట్టి యాత్రికులు కానీ ఎవరు పోయినా కూడా అక్కడే ఉంటారు.
సార్ కొంచెం సైలెంట్ సార్, ఇక్కడ
కాబట్టి ఈ ఉగ్రవాదులు ఎప్పుడు అక్కడే తీసుకుంటారు. ముఖ్యంగా మొన్న వివాహమైన 6 దినాలకే భార్య ముందరనే భర్తను కాల్చి చంపి నువ్వు పోయి మోడీకి చెప్పుకోబో, ఏం చెప్పుకుంటావు అని ఆ రకంగా హేయంగా చంపడము, ఆమె 6 దినాలకే విధవ కావడము, ఇవన్నీ చూస్తే వాళ్ళు ఎంత క్రూరత్వం, మనుషుల మానవత్వం అనేది ఉందా లేదా అనేది. పైగా ఈరోజు మనకు ముఖ్యంగా పెహల్గావ్ కానీ కాశ్మీర్ కానీ ఇవంతా కూడా భారతదేశంలో అందమైన ప్రదేశాలు. కానీ అక్కడ ఎటువంటి బ్రతుకు తెరువు లేకుండా చేసి వాళ్ళని ప్రభుత్వానికి వ్యతిరేకముగా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇన్ని దినాలు. బట్ మోడీ గారు వచ్చిన తర్వాత ఆ 370 రిమూవ్ చేసి అక్కడ ఫ్యాక్టరీస్ పెట్టి అక్కడ అందరికీ బ్రతుకు తెరువు కల్పించి వాళ్ళను కూడా భారతదేశంలో ఒక భాగస్థులుగా చేయడము వాళ్ళు భరించలేకుండా పోయినారు. దానివల్ల వాళ్ళు అక్కడికి వచ్చి టూరిస్టులుగా ఎవరైతే వస్తారో ముఖ్యంగా వాళ్ళని టార్గెట్ చేసి టూరిస్టులను మాత్రమే చంపినారు. కాబట్టి ఆ ఉగ్రవాదుల లక్ష్యము ఆ ఏ రోజు కూడా ఆ దేశము అక్కడ ఉండే ఏరియా డెవలప్ కాకూడదు, వాళ్ళు బ్రతుకు తెరువు లేక వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండాలనే ప్రయత్నం చేసిన దాన్ని మన ప్రభుత్వము గుర్తించి దానికి వ్యతిరేకంగా చేసి వాళ్ళకి బ్రతుకు తెరువు కల్పించింది.
సార్ కొంచెం ఉండండి సార్.
ముఖ్యముగా ఇప్పుడు ఇండియాలో ఉండే పాకిస్తాన్ వాళ్ళందరూ వారం దినాల లోపల వాళ్ళ దేశానికి వెళ్ళిపోవాల్సింది. వాళ్ళు కానీ ఇక్కడే ఉంటే తగిన చర్య తీసుకుంటారని పాకిస్తానీలందరినీ వాళ్ళ దేశంకి తరమటం అనేది ప్రథమ స్టెప్. సో ఇది తప్పకుండా ఇంకా స్టెప్ బై స్టెప్ మన ఇండియా గవర్నమెంట్ పాకిస్తాన్ మీద స్లోగా చేసుకుంటుంది, ఒకే తూరి విరుచుకుపడదు. ఫస్ట్ స్టెప్ ఇక్కడ ఇండియాలో ఎవరు పాకిస్తానీలు ఉండకూడదు, కాబట్టి వారం దినాల లోపల వాళ్ళు తిరిగి వెళ్ళిపోవాలా అనేది చెప్పడం చాలా గమనార్హము. ముఖ్యముగా ఈ విషయముగా పలమనేరులో అన్ని సమితులు నిన్న జస్ట్ మేము ఒక మెసేజ్ పెట్టడంతోనే ఎవరు పోయి మాట్లాడింది లేదు. ఇట్లా చేయాలని అనుకొని మెసేజ్ పెడితేనే అన్ని సంఘాలు వాలంటీర్గా మేము వస్తామని చెప్పి అందరూ వచ్చి ఈ ఫంక్షన్ని విజయవంతం చేసి గ్రాండ్ సక్సెస్ చేసిన దానికి అన్ని సంఘాలకి మా కృతజ్ఞతలు.
పాకిస్తాన్ పాకిస్తాన్ మాట కాదు.
అంటే ఇంకోటి ఏమంటే ఎండ వేరే ఉంది సార్. ఈనాడు పలమనేరు పట్టణంలో బార్ అసోసియేషన్ యొక్క సంఘ ఆధ్వర్యంలో ఏపీ ఎన్జిఓలు, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్, రిటైర్డ్ ఉద్యోగులు, పరిరక్షణ సమితి వీళ్ళ ఆధ్వర్యంలో సంఘంలో మేధావులుగా ఉన్న ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం నిజంగా శుభసూచకం. ఒక విషయాన్ని ఇక్కడ ప్రజలందరూ గమనించాలి. భారతదేశం ప్రజాస్వామ్యము ప్రపంచంలోనే పెద్దది. 140 కోట్ల మంది జనాభా ఉన్నటువంటి ఈ దేశంలో అనేక మతాల వారు, జాతుల వారు నివసిస్తున్నారు. మన ఐక్యతను దెబ్బతీసేదానికోసం మనలో స్వాతంత్ర పోరాటంలో పక్కకు పోయి పాకిస్తాన్ ఒకటి ఏర్పడింది. ఈ రోజు ఆ యొక్క దేశ జనాభా ఎంత అంటే 25 కోట్లు మాత్రమే. ఈ రోజు భారతదేశంలో ఉన్న 140 కోట్ల మంది అనుకుంటే ఆ దేశం చిన్నాభిన్నమయ్యేదానికి అవకాశం ఉంది. కానీ ఈ రోజు ఒకటి గమనించాలి మనం. ఇన్నాళ్ళు సంఘానికి వ్యతిరేకులుగా ఉన్నటువంటి ఉగ్రవాదులు కావచ్చు, టెర్రరిస్టులు కావచ్చు, కొంతమంది ఈ యొక్క ప్రజాపాలకుల పైన పడేవాళ్ళు. కానీ నిన్న కాశ్మీర్ లోయలో ఆ సుందరాన్ని వీక్షించేదానికి వెళ్ళినటువంటి పర్యాటకులు దాదాపు ఒక 70 మందిలో 26 మందిని పొట్టన పెట్టుకున్నారు. ఇంతకుముందు ఎప్పుడూ ఈ యొక్క పర్యాటక ప్రదేశాల్లో ఉగ్రవాదులు కానీ టెర్రరిస్టులు కానీ చేసిన దాంట్లో కులాలని పక్కకు పెట్టి హిందువుల మహమ్మదీయుల అని ఏరి వేసి వాళ్ళు కలీమా చెప్పమని చెప్పి, అంటే ఇస్లాం మాత్రం ఇస్లాం మతస్థుల కింద ఒక విశ్వాసం అది కలీమా అనేది. ఆ పదం చెప్పినటువంటి వాళ్ళని మాత్రం పక్కకు పెట్టి మిగతా మగవాళ్ళు అయితే అందరినీ 26 మందిని కాలిస్తే ఆ బిడ్డలు ఈ యొక్క టీవీలో కానీ చూసినట్లయితే మీడియా సోదరులు ఒక్కసారిగానే ఆలోచన చేస్తే తల్లిదండ్రులు పోగొట్టుకున్నటువంటి పిల్లలు, అదేవిధంగా భర్తలు పోగొట్టుకున్నటువంటి మహిళలు వాళ్ళ ఆర్తనాదాలు చూస్తూ ఉంటే ఎంతో శోచనీయంగా ఉంది. ఇటువంటి సందర్భంలో మన ఐక్యతను దెబ్బతీసేదానికోసం ఆ ఉగ్రవాదుల పేరుతో పాకిస్తాన్ చేస్తున్నటువంటి చర్యల్ని కేంద్ర ప్రభుత్వం ఏ పరిస్థితుల్లో కానీ శాంతియుతం అనే పదంని పక్కకు పెట్టి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని ఈ రోజు మేము రిటైర్డ్ ఉద్యోగులు కాదు, ఉద్యోగులు కాదు, బార్ అసోసియేషన్ కాదు, పలమనేరు ఉన్నటువంటి పుర ప్రజల తరఫున మేము ఈ రోజు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి వెంటనే ఈ రోజు ఢిల్లీలో జరిగినటువంటి ఐక్య వేదికలో కూడా ఉన్నటువంటి అన్ని రాజకీయ సంఘాలు కూడా ఏం చేశాయంటే దీనికి మద్దతు ప్రకటించాయి. ఈ రోజు ప్రభుత్వం మద్దతు ప్రకటించినటువంటి అన్ని రాజకీయ సంఘాలకు మీ యొక్క సమర్థతను చాటుకోవాలనుకుంటే వెంటనే తగు చర్యలు తీసుకోవాలని భారత ప్రభుత్వం పైన ముఖ్య ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారికి ప్రత్యేకంగా ఒక రిటైర్డ్ ఉద్యోగిగా, ఒక 70 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి ఒక పౌరుడుగా నేను ఈ మోడీ గారిని డిమాండ్ చేస్తున్నా. వెంటనే వారిని ఏరివేసి ఈ యొక్క మిగతా జీవనం అంతా ప్రజలంతా స్వేచ్ఛగా జీవించేదానికి అవకాశం కల్పించాలని కోరుతున్నాం. అదేవిధంగా ఉన్నటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నటువంటి ప్రజలు ఈ మండు వేసవిలో కూడా ఈ రోజు పుర ప్రజలు కూడా రాజకీయాలకు అతీతంగా అందరూ హాజరయ్యారు. అదేవిధంగా రిటైర్డ్ ఉద్యోగులు వచ్చారు, ఉద్యోగులు వచ్చారు, బార్ సభ్యులు వచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, భవిష్యత్తులో మనం దేశ అభ్యున్నతకు ఎవరైతే పాల్పడతారో ఇదే విధంగా సంఘీభావం ప్రకటించి వారిని రక్షించాల్సిన బాధ్యత మనకుంది.
తీయాలా మిమ్మల్ని తీద్దాం మళ్ళీ.
ముఖ్యంగా ఒకటి బాగా గమనించండి, బార్డర్లో సైనికులు కానీ జై భారత్ మాతాకి, జై భారత్ మాతాకి, పాకిస్తాన్ డౌన్ డౌన్. జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.